క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇవన్నీ చేస్తున్నారు కదా, బేసిక్గా ఇవి చేస్తున్నప్పుడు కామెంట్లు వస్తాయి, తర్వాత రీచ్ బాగా వస్తుంది, బాగా చింపేశారండి, అబ్బా ఏమున్నారండి, అబ్బా చాలా క్యూట్గా ఉన్నారండి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనిపిస్తుందండి, ఇలా కామెంట్లు వస్తాయి.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
సో ఇలా వస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగ్ చాలా న్యూట్రల్‌గా ఉంటది ఆ కమెంట్స్ చూస్తున్నప్పుడైతే. ఎందుకంటే ఏది చూసి మనం మరీ రెచ్చిపోకూడదు, మరీ ఓవర్ ఎక్సైట్ అవ్వకూడదు. At the same time depress కూడా అవ్వకూడదు. సో, న్యూట్రల్‌గానే చూస్తా. ఏమైనా కొంతమంది డిఫరెంట్‌గా చెప్పారు అంటే ఏంటి ఇంతుంది అని చెప్పి చూస్తే ఓకే. అది నాకు జెన్యూన్ అనిపిస్తే హ్యాపీ ఫీల్ అవుతా అనమాట. ఎవరైనా నెగెటివ్‌గా పెడితే వెంటనే అక్కడే ఆ కామెంట్ డిలీట్ చేసి వాళ్ళని బ్లాక్ చేసేస్తాను నేను.
వాళ్ళని బ్లాక్ చేసేస్తారా?
బ్లాకే చేసేస్తా.
సో అది సూపర్.
మళ్ళా ఇంకో ఛాన్స్ ఇవ్వను. అది.
సో నెగిటివ్ పెడితే బ్లాక్ చేస్తారు ఇంకా.
హ్మ్. అంతే.
ఓకే, మీ గోల్ ఏంటి?
నా గోలా? చచ్చిపోతున్నప్పుడు ఏ రిగ్రెట్స్ లేకుండా హ్యాపీగా చచ్చిపోవాలి. అంతే.
సూపర్ గోల్ అసలు. అంటే మీలాంటి గోల్ ఉండాలంటే మినిమం మెచ్యూరిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్. <chuckles>
మినిమం డిగ్రీ కాదు, మినిమం మెచ్యూరిటీ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
సో అది మీకు ఒక 26, 25 అనుకుంటున్నా.
25.
సో ఈ ఏజ్లోనే రావడం హైలైట్ థింగ్ అది.
ఆ! ఎప్పటినుంచో ఉంది అదే గోల్. చాలా మంది అడిగినా అదే. గోల్ అంటే ఇల్లు, కారు, జాబు లేదంటే ఆ వరల్డ్ టూర్స్, ట్రిప్స్ ఇవన్నీ అనుకుంటాం కానీ అవన్నీ మన గోల్స్ కాదు. మీరన్నారు కదా! 200,000 అయితే 500,000 కావాలి అని. అలా మనం ఒకటి కంప్లీట్ చేసినా ఇంకా ఆశ వెళ్తూనే ఉంటదనమాట. But that is the end. దానికి మించిన గోల్ ఇంకొకటి ఉండదు.
కళ్ళు తెరిపిస్తున్నారండి.
<laughs> ఓకే.
అంటే బేసిక్గా సద్గురు అని ఒక పర్సన్ ఉంటాడు, ఇషా ఫౌండర్.
అవును. తెలుసు.
ఆయన స్పీచ్లు విన్నప్పుడు మనకు మనమే మోటివేషన్ అవుతాం. తర్వాత చాగంటి కోటేశ్వరరావు.
హ్మ్.
సో ఇలా కొంతమంది ఉంటారు. అలా అలా మీరు ఫ్యూచర్లో ట్రై చేసినా సక్సెస్ అయిపోతారు.
ఆ! వద్దులేండి.
<laughs>
<laughs>
ఓకే.
మరి వాళ్ళ నిష్టగా ఉండాలంటే మన వల్ల కాదు. <chuckles>
సో.